Hi lovies, welcome back to my channel. నేను ఈ సండే అనేది shopping అనేది చేశానండి. ఈ షాప్ అనేది లేడీస్కు సంబంధించినదే అండి. ఈ షాప్లో మనకు డ్రెస్సులైనా, డ్రెస్ మెటీరియల్ అయినా, చీరలైనా, చిన్న పిల్లల గౌన్లు అటువంటివైనా కానీ చాలా తక్కువ రేటుకి ఫిక్స్డ్ రేట్స్తో వేరే షాప్స్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ రేటుకి మనకు దొరుకుతాయండి. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అనేది యూట్యూబ్ నుంచి సజెషన్లోకి వెళ్తుంది friends. Please like and subscribe friends. ఇప్పుడు నేను చూపించే శారీస్ అనేవి 950 రూపీస్ అండి. ఏ శారీ తీసుకున్నా కానీ 950 రూపీస్. కలర్స్ అనేవి చాలా కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. ఇవైతే పెళ్ళిళ్ళకు, ఫంక్షన్స్కి అయితే కనుక చాలా బాగుంటాయండి. నాకైతే ఈ రాయల్ బ్లూ కలర్ శారీ అనేది చాలా బాగా నచ్చిందండి. నెక్స్ట్ ఏమో నేను ఇక్కడ చూపిస్తున్న డ్రెస్సెస్ అనేవి 250 రూపీస్ డ్రెస్సెస్ అండి. ఎక్సెల్ సైజులో అయితే కనుక మనకు అన్ని కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. XXL సైజులో అయితే కనుక కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయండి. అయితే XXL size అనేది కావాలండి, కానీ ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి డ్రెస్ అనేది ఎక్సెల్ సైజు బ్లాక్ కలర్ అండి. నాకు చాలా చాలా బాగా నచ్చింది, కానీ XXL size అనేది బ్లాక్లో లేదంట అండి. కాబట్టి నేను ఇంకా డ్రెస్సును తీసుకోలేదు. ఎక్సెల్ సైజ్ అయినా కూడా నాకు ఫిట్ అవుతుందండి, కానీ నాకు XXL size తీసుకుంటే కొద్దిగా కంఫర్ట్గా ఉందని నేను ఇంకా డ్రెస్ ఏం తీసుకోలేదండి. రేట్ అనేది తక్కువైనా కానీ ముందర చూడండి ఎంత బాగా డిజైన్ వచ్చిందో. నేను తీసుకుందాం అనుకున్నాను, కానీ XXL size బ్లాక్లో లేకపోవడం వల్ల నేను తీసుకోలేదండి. నేను ఇప్పుడు చూపించే ఈ పింక్ కలర్ డ్రెస్ అనేది 200 రూపీస్ అంట చూడండి. XXL size అనేది అవైలబుల్లో ఉంది. ఏమంటే ముందర అనేది డిజైన్ లేదు. చాలా బాగున్నాయి కదండి డ్రెస్సెస్ అనేవి. నేను ఈ బ్లూ కలర్ అనేది తీసుకుందాం అనుకున్నాను, కానీ నార్మల్గా ఉండడం వల్ల నేనేం తీసుకోలేదు. ముందర ఏం డిజైన్ లేకపోవడం వల్ల. ఈ షాప్లో మనకు చాలా తక్కువ రేట్లోనే దొరుకుతాయండి. ఒక్కసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ చూపించే శారీస్ చూడండి, 450 రూపీస్ చూడండి. నేను ఇప్పుడు చూపించే డ్రెస్సెస్ అనేవి 160 రూపీస్ చూడండి. ఎన్ని కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. కాలర్ నెక్వి కూడా ఉన్నాయి చూడండి. చాలా చాలా బాగున్నాయి. ఏమంటే నేను తీసుకోలేదు, ఇవి ఎక్సెల్ సైజువి మాత్రమే. నాకైతే ఈ 200 రూపీస్ డ్రెస్సెస్ అనేవి చాలా బాగా నచ్చాయండి. ఫ్రీ సైజెస్లో XXL సైజులో కూడా అవైలబుల్లో ఉన్నాయి. మా ఆయనకు నచ్చకపోవడంతో నేను 200 రూపీస్ డ్రెస్సెస్ అనేవి తీసుకోలేదండి. నేను ఇక్కడ చూపించే ప్లాజో ప్యాంట్స్ అనేవి సాదావేమో 150 రూపీస్ అంటండి. నెక్స్ట్ చెమ్కీలు కూడా వచ్చాయండి. ఈ చెమ్కీలు వచ్చినటివేమో కొద్దిగా రేటు ఎక్కువ, 250 రూపీస్ అంట అండి. నేనైతే సాదాలోనే ఒక ప్లాజో ప్యాంట్ అనేది తీసుకున్నానండి.
నేనైతే గ్రీన్ కలర్ అనేది తీసుకున్నానండి. ఈ గ్రీన్ కలర్ అనేది తీసుకున్నాను. ఒక ప్యాంటు ఏదో ఒక డ్రెస్సులోకి సెట్ అవుతుందని తీసుకున్నాను. నేను ఇప్పుడు చూపించే శారీస్ అనేవి 350 రూపీస్ శారీస్ అండి. 350 రూపీస్కి సాదా చీరలే రావడం లేదు కదండి. కానీ ఇక్కడ చూడండి, ఎంత తక్కువ రేటుకి ఎంత designer శారీస్ అనేవి వస్తున్నాయి. ఎంత పెద్ద బార్డర్ ఉంది చూడండి. ఈ స్కై బ్లూ కలర్ శారీ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ఇక్కడ బిస్కెట్ కలర్ శారీ కూడా చూడండి. మనకు తక్కువ రేట్లో చాలా బాగా గ్రాండ్గా ఉండే శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. నేను ఇప్పుడు చూపించే శారీస్ అనేవి 270 రూపీస్ శారీస్ చూడండి. ఇవి డైలీ యూస్కి బాగా ఉంటాయి, చాలా మెత్తగా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మా ఆయనకు ఈ శారీస్ అనేవి నచ్చాయంట అండి. పెద్దవాళ్ళు కట్టుకునే, ముసలి వాళ్ళు కట్టుకునే శారీస్ అనేవి చాలా బాగున్నాయంట. నేను ఇప్పుడు చూపించే డ్రెస్సెస్ అనేవి 550 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. ఫంక్షన్స్కు అందు ఇవి చాలా చాలా బాగుంటాయండి. అన్ని కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి చూడండి. మా ఆయనకైతే ఈ డ్రెస్సులు అనేవి చాలా చాలా బాగా నచ్చాయండి. నేను తీసుకోలేదండి, ఎందుకంటే కుట్టే వాళ్ళు సరిగ్గా ఉండాలండి. మనము 300 అట్లా ఇచ్చి కుట్టించుకున్నప్పటికీ సరిగ్గా కుట్టకపోతే ఆ డ్రెస్ అనేది వేస్ట్ అవుతుంది. మనం 550 డ్రెస్సుకు పెట్టి నెక్స్ట్ 300 స్టిచ్చింగ్కి పెట్టి అది సరిగ్గా స్టిచ్ అనేది చేయకపోతే వేస్ట్ అండి ఆ డ్రెస్. నేనైతే స్టిచ్చింగ్ బాగుంటేనే డ్రెస్సెస్ వేసుకుంటాను కాబట్టి నేను డైరెక్ట్గా రెడీమేడ్ డ్రెస్సెస్ ప్రిఫర్ చేస్తానండి. కానీ ఈ డ్రెస్సెస్ ఎవరైనా స్టిచ్ చేసుకునే వాళ్ళైతే కనుక డ్రెస్సెస్ కంపల్సరిగా ఇవి పర్చేస్ చేయండి. ఇవేమో చిన్నపిల్లల గౌన్లు అండి, 200 రూపీస్ అంటండి. ఆల్రెడీ సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్లో ఈ కాటన్ డ్రెస్సెస్ అనేవి పిల్లలకు చాలా బాగా ఉంటాయండి. నేనైతే మా పాపకు ఒక గౌన్ తీసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ పైన చూపించేటివేమో 350 రూపీస్ అంటండి. చాలా బాగున్నాయి కదండి గౌన్లు కూడా. నెక్స్ట్ ఏమో ఇక్కడ చూపించేటి చిన్నపిల్లలవి కూడా 200 రూపీసే అంట అండి, ఫిక్స్డ్ రేట్ అండి. నేను ఇప్పుడు చూపించే డ్రెస్ మెటీరియల్స్ అనేవి 270 రూపీస్ అంటండి. డైలీ యూస్కి చాలా చాలా బాగుంటాయి. అన్ని కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉందండి. నాకు స్టిచ్చింగ్ రాకపోవడం వల్ల నేను డ్రెస్ మెటీరియల్స్ అనేవి ప్రిఫర్ చేయనండి. నాకు మటుకు స్టిచ్చింగ్ అనేది వచ్చింటే ఖచ్చితంగా ఏ డ్రెస్ మెటీరియల్ చూసినా కానీ తీసుకునేదాన్ని అండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ప్లాజో సెట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఈ షాప్ అనేది కర్నూలులో ఉందండి. కర్నూలులో కొండారెడ్డి బ్రిడ్జ్ దగ్గర ఉంది. ఈ షాప్ పేరు ఏమంటే బిగ్ బజార్ అండి. అంతేనండి ఈరోజుటి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.